తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందని వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వడం శుభ సూచకమని రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు చొక్కాల రాము అన్నారు సిరిసిల్ల పట్టణంలోని ప్రెస్ క్లబ్ కార్యాలయం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో సోమవారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు వాకిటి శ్రీహరి ముదిరాజుకు మంత్రి పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు నలభై రెండు శాతం ఉన్న ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని అలాగే స్థానిక సంస్థల ఎంపీటీసీలు సర్పంచ్ జడ్పీటీసీలు జడ్పీ చైర్మన్లు కూడా స్థానాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు అలాగే ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కి మంత్రి పదవి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి ఉపాధ్యక్షులు బంబాల దేవరాజు సంయుక్త కార్యదర్శి జంగపల్లి శేఖర్ రాయణి ప్రతాప్ సిరిసిల్ల టౌన్ అధ్యక్షుడు వంగాల కార్తిక్ కోలా నరేష్ మామిల నారాయణతో పాటు కాంగ్రెస్ నాయకులు మునిగల రాజు చుక్క శేఖర్ బల్ ప్రశాంత్ దత్తర్లు పాల్గొన్నారు ప్రభుత్వంలో మరి ముద్ర బిడ్డ అయినటువంటి వాకిటి శ్రీహారన్న గారికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది అదే తరహాలో ఈరోజు మా రాజన్న సిరిసిల్లా ముజరా సంఘం ఆధ్వర్యంలో సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఫిషరీస్ ఆధ్వర్యంలో అన్ని సంఘాల కుల నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు వారికి కృతజ్ఞత తెలుపుచున్నాం అదే రకంగా మరి ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు బహిరంగ సభలో ఖచ్చితంగా మీ ఇంట ఉంటాం మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆగస్టులోనే చేస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది అదే తరహాలో మరి ముద్రాజ్ పిట్ అయినటువంటి శ్రీహారికి మంత్రి పదవి ఇవ్వడం చాలా గర్వకరణం అని చెప్పి మరే మా రాయన్న సిరిసిల్ల సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి వారి మంత్రివర్గ సహచరులకు మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మరి ఇక్కడ ఉన్నటువంటి కెకే మహేంద్ర అన్న గారికి ఆది శ్రీరన్న వారికి పొన్న ప్రభాకర్ గారికి శ్రీధర్ బాబు గారికి మా ఉమ్మడి చిన్న అందరికీ కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇవాళ రానున్న రోజుల్లో మరి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ముది రోజులకు కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పి స్థానిక సంస్థల్లో ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఇవాళకి చూస్తే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఇంకా కూడా ఫిషరీస్ చేపలు కూడా ఇప్పటి వరకు వేయడం లేదు అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తొందరలో చేపలు వేయాలని చెప్పి కూడా వాళ్ళు చేపల పిల్లలు పెంపకం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఇలా బీఈసీడీ నుంచి ఏకు మార్చాలని చెప్పి మీరు ఆనాడే చెప్పారు కామారెడ్డిలో చెప్పడం జరిగింది అదే తరగాలు బీఈసీడీ నుంచి ఏ వరకు మార్చాలని కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ముఖ్యమంత్రి రెడ్డి గారిని మేము మా సంఘం తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం ఎందుకంటే ఇలా మా పిల్లలను చూసుకుంటే ఐదు వందల ఆరు వందల మార్కులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి ఇలా రిజర్వేషన్లు లేక ఇలా రూర్ల మీద తిరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా దీన్ని అమలుకు తేవాలని చెప్పి బీసీడీ నుంచి ఏ వరకు అని మా సంఘం తరఫున విములను అడుగుచున్నాం ఇలా మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఇప్పటి వరకు కూడా మా సంఘం తరఫున అన్ని సంఘాల తరఫున మేము ఒకటే తెలియజేస్తున్నాం మా రాజన్న సిరిసిల్ల జిల్లాకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా సంఘం ధర్మా జిల్లా తరపున విములను అడుగుతున్నాం ఎందుకంటే ఇయల్లా ఇప్పటికీ ఇలా ప్రజా ప్రజా పాలన ప్రజా ప్రభుత్వం కాబట్టి మేము అడిగే మేము అడుగుతున్నాం ఇప్పటికీ మా సిరిసిల్ల జిల్లాలో జ్యోతిరావు పూలే విగ్రహం లేదు ఇప్పటి మొన్నటికి మొన్న పొన్నం ప్రభాకర్ గారు జ్యోతిరావు పూలే పెట్టాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఇక్కడ ఏది మన అంబేద్కర్ దగ్గర కూడా పెట్టాలని చెప్పి కూడా మా నాయకులు మా విప్పు గారు మా మహేనారన్న గారు కాంగ్రెస్ నాయకులు కూడా దాన్ని తీసుకొచ్చిన సందర్భం వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏంటంటే బీసీడి నుండి ఏకు మార్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు మరొకసారి మా శిశుల సంఘం తరఫున మీకు కృతజ్ఞత తెలియజేస్తూ మరి వాకిడి శ్రీ గారి అన్నకు మరి వారందరికీ కూడా ప్రేసుమిత్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం